Head coach Amol Muzumdar మాటలే తమకి స్ఫూర్తిని కలిగించాయని టీమిండియా మహిళల కెప్టెన్ Harmanpreet Kaur తెలిపింది. మూడు వందల ముప్పై తొమ్మిది పరుగుల లక్ష్యాన్ని ఛేదించగలము అనే భరోసా మజుందార్ తన మాటలతో కల్పించాడని చెప్పుకొచ్చింది. మహిళల వన్డే ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా గురువారం ఆసీస్తో జరిగిన సెమీఫైనల్లో టీమిండియా ఐదు వికెట్ల తేడాతో ఆసీస్ని ఓడించి ఫైనల్ చేరిన విషయం తెలిసిందే. Amol Muzumdar కలిసి స్టార్ స్పోర్ట్స్తో ప్రత్యేకంగా మాట్లాడిన Harmanpreet Kaur కొన్ని ఆసక్తికర విషయాలు పంచుకుంది. ఇంగ్లాండ్తో ఓటమి తర్వాత నేను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే మా కోచ్ మజుందార్ మాట్లాడారు. మీరు మ్యాచ్ని గెలిపించి ఉండాల్సింది అని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆయన మాటల్ని సానుకూలంగా తీసుకున్నారు. మా కోచ్ ఏది చెప్పినా మేము నమ్ముతాం. ఎందుకంటే ఆయన ఎప్పుడూ హృదయపూర్వకంగా మాట్లాడతారు. ఆ తర్వాత నేను ఆటగాళ్లతో చర్చిస్తాను. వారు ఏం ఫీల్ అవుతున్నారో నేను తెలుసుకుంటాను. మా కోచ్ ఎప్పుడూ మా నుంచి సానుకూల ఫలితాల్ని ఆశిస్తారు. ఆయనే కాదు, ఈ దేశం మొత్తం అదే ఆశిస్తుంది. జట్టులో ప్రతి ఒక్కరూ సానుకూలంగా ఉన్నారు. ఆస్ట్రేలియాతో సెమీఫైనల్ మ్యాచ్లో ఆ మార్పును చూడవచ్చని Harmanpreet Kaur పేర్కొంది. అంతకుముందు ఈ గెలుపు గురించి మాట్లాడేందుకు మాటలు రావడం లేదని Harmanpreet Kaur తెలిపింది. ఈ గెలుపు పట్ల చాలా గర్వంగా ఉంది. నా భావాల్ని వ్యక్తపరిచేందుకు మాటలు రావడం లేదు. చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎన్నో ఏళ్లుగా దాటని గీతని అధిగమించాం. విజయం తర్వాత మా కోచ్తో ఇదే చెప్పాను. ఈ గెలుపు కోసం మా కోచ్తో పాటు నేను చాలా కష్టపడ్డాను. ఎలాంటి పరిస్థితుల్లో అయినా మ్యాచ్ గెలవగలమనే నమ్మకం మాకుంది. ఈ టోర్నీలో మేం కొన్ని పొరపాట్లు చేశాం, కానీ వాటి నుంచి పాఠాలు నేర్చుకున్నాం. ఇంగ్లాండ్తో మ్యాచ్లో మా స్ట్రాటజీస్ని సరిగ్గా అమలు చేయలేదు, కానీ ఈ మ్యాచ్లో ఆ తప్పిదాన్ని సవరించుకున్నాం. కొన్ని ఓవర్ల ముందే మ్యాచ్ని ముగించాం. Jemimah rodrigues అద్భుతంగా ఆడింది. ఆమె ఎప్పుడూ జట్టు క్షేమం కోరుకునే వ్యక్తి. లెక్క ప్రకారం ఆడుతుంది. జట్టు విజయంలో బాధ్యత తీసుకోవాలని ఆరాటపడుతుంది. ఆమెపై మాకు ఎప్పుడూ ఆ నమ్మకం ఉంది. మేమిద్దరం అద్భుతమైన భాగస్వామ్యం నెలకొల్పాం. ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగాం. ఐదు పరుగులొచ్చాయి. ఇంకా రెండు బంతులున్నాయని జెమీమా చెప్తూ ఉంటుంది. ఆమెతో బ్యాటింగ్ భలే ఉంటుంది. ఆమె ఆలోచన విధానం చూసి ఆశ్చర్యపోయాను. ఈ రోజు మేము బాగా ఆడాం. ఫలితం పట్ల చాలా సంతోషంగా ఉన్నాం. కానీ తదుపరి మ్యాచ్ గురించి మాట్లాడడం మొదలుపెట్టాం. ఇది మా ఫోకస్ ఎలా ఉందో తెలియజేస్తుంది. ప్రపంచకప్ గెలవడానికి ఎంత కసిగా ఉన్నామనే విషయాన్ని సూచిస్తుంది. సొంత గడ్డపై ప్రపంచకప్ ఆడడం చాలా ప్రత్యేకం. గెలిచినా ఓడినా ప్రేక్షకులు అండగా నిలిచారు. వారికి ప్రపంచకప్ టైటిల్ బహుమతిగా ఇవ్వాలి అనుకుంటున్నామని Harmanpreet Kaur చెప్పుకొచ్చింది.